అండి, దాదాపు 20 ఇయర్స్ తర్వాత ఈ స్టైల్లో చింతకాయ పచ్చడి పెడుతున్నాను. అప్పట్లో మా పిల్లలు 5 ఇయర్స్ లోపే ఉంటారు. మా ఇంటి ఓనర్ పెద్దమ్మ వాళ్ళు చాలా పెద్ద ఎత్తున ఈ పచ్చడి పెట్టేవాళ్ళు. ఇంకా మా ఇంటి చుట్టుపక్కల అమ్మలక్కలందరూ కూడా ఈ పచ్చడి పెట్టేవాళ్ళు. అప్పుడే మేము కొత్తగా ఫ్యామిలీ స్టార్ట్ చేసిన రోజులు, నాకేమీ తెలియదు ఈ పచ్చడి గురించి. అందరూ పెడుతున్నారు కదా, నేను పెట్టాలని 2-3 కేజీలతో స్టార్ట్ చేశాను. చాలా సంవత్సరాల తర్వాత ఇప్పుడే పెడుతున్నాను. మా సార్కు తెలిసిన వాళ్ళు ఎవరో 1 కేజీ చింతకాయలు ఇచ్చారు. మా సారు అప్పట్లో పెట్టిన స్టైల్లోనే పెట్టు అని చెప్పారు. ఇక ఈ పచ్చడి పెట్టాలంటే చింతకాయ మీద పొట్టు తీయడమే పెద్ద టాస్క్ అండి. ఇక ఎలాగో అలా తీశాను. దీనికి సరిపడా ఉప్పు పసుపు వేసి ఇలా దంచుకోవాలి. ఇంకా ఈ పచ్చడి ప్రాసెస్ చాలా ఉందండి, నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇలా నూరిన మిశ్రమాన్ని స్టోర్ చేసుకోవాలి. మీకు ఎవరికైనా తెలుసా అండి ఈ పచ్చడి? ఎప్పుడైనా పెట్టారా? ప్రాసెస్ పెద్దదే కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. తెలిసినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి.